ఏంటి టీచర్ ఏంటిది మొదటిసారిగా చూస్తున్నట్టు మీ మొహంలో నవరసాలు అన్నీ కనబడుతున్నాయి అవును ఇదే మొదటిసారి మనం ఇలా కలవటం సంతోషం నమస్కారం టీచర్ ఇంకా మీరు చూడనటువంటి రూపాలు చాలా ఉన్నాయి చూస్తారా ఆ వద్దు ఒక పాత సినిమాలో ఒక పాట ఉంది తెలుసా ఆడదే ఆధారం మనిషికి ఆడదే నాశనం చావు కూడా ఆడదన వల్లే కరెక్ట్ కదా సరే మరి ఆగండి ఇలా ఒంటరిగా చూసి కూడా మీరు అలా వెళ్ళిపోతే ఇయ్యాలా నవరసాలని చూడాలని కోరుకున్నారు కదా నేను చూపిస్తాను మీరుగా ఇష్టపడి చూపిస్తాను అంటే నేను ఎందుకు వద్దంటానా నీలో అహంకారం దాగుంది ఈ భూమండలాన్నంతా నువ్వే మోస్తున్నావు అని ఒక స్త్రీ మనోధైర్యం ముందు నువ్వొక పురుగువి మాత్రం మీ వల్ల అవుతుందా టీచర్ ఒక తల్లి ప్రేమ నాకు ఇవ్వడానికి జరగదు ఎవరు వల్ల సాధ్యం కాదు ప్రేమ గురించి మాట్లాడాలంటే అందరికీ వణుకు పుడుతుంది కదా టీచర్ ఫోన్ ఎందుకు తీయు ఇంకెవరు అమ్మే నేను ఎంత చెప్పినా కూడా అమ్మ తన పట్టుదలని వదలట్లేదు నువ్వు ఇప్పుడు అంతపురానికి వెళ్ళాలి అంతే కదా దానికి కావలసిన పర్మిషన్ నేను ఇప్పిస్తాను నాతో అమర్యాదగా మాట్లాడినందుకు నన్ను క్షమాపణ అడుగు క్షమాపణ చేస్తాను క్షమాపణ చెప్పకపోతే మీరు ఈ క్షణమే కాలేజ్ నుంచి బయటకు వెళ్తారు మీరు అసలు